ఆహ్వానించినటువంటి వ్యక్తులకు, అట్లానే పెద్దలకు, మిత్రులకు, బీసీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను కమ్యూనిటీ గౌడ, బట్ నేను ఇక్కడికి వచ్చింది మాత్రం బీసీ భావజాలంతోనే వచ్చాను. నేను ప్రస్తుత అధికార పార్టీలోనూ గతంలో ఉన్న పార్టీలోనూ పనిచేశాను, కానీ బీసీ భావనతోనే పనిచేశాను. ఆయా పార్టీలు మన బీసీలకి కనుక అన్యాయం చేస్తే అటువంటి నిర్ణయాలు తీసుకుంటే తప్పకుండా వాటిని క్వశ్చన్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి కూడా మా ఆలోచనలు ఏంటనేది తెలుసు. అయితే నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నాను. బీసీ కులాల ద్వితీయ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన పెద్దలకు అది ఏమి అంటే, మనం ఒకటి రెండు కులాలను మనం నిందించే కన్నా కూడా ఎవరైతే ఈ యొక్క నిర్ణయాన్ని బాధ్యతని తీసుకొని ముందుకు వచ్చారో వారే ముందుండి, నాయకత్వం అనే పదం అవసరం లేదు, వారే ముందుండి ఈ మిగతా అన్యాయం జరుగుతున్నది ఎవరి అనేటువంటి ఆ వ్యక్తులు లేదా ఆయా కులాలు మీకు తెలుసు. ఎందుకంటే ఇది ఒక పెద్ద మానవ వ్యవస్థ. ఈ సమాజానికి నాగరికత నేర్పినటువంటి కులాలు అన్ని బీసీ కులాలు, ఎవరు ఇక్కడ ఎక్కువ కాదు తక్కువ కాదు. ఒకవేళ మనం అనుకున్నట్టుగా మనలోనే ఆధిపత్యం వహిస్తున్నటువంటి కులాలు ఎవరైనా కూడా వారు కూడా అక్కడ ఉన్నటువంటి కులాలు ఏం కాదు. మనం ఈ సమాజానికి నాగరికత నేర్పే క్రమంలో ఒక కట్టు బొట్టు, ఇంకొకళ్ళ బట్టలు, ఇలా మనం కనిపించటానికి సాహసం చేయాలి అంటే కనుక అదొక పెద్ద యుద్ధమే. అందుకు సహకరించి ఈ సమాజాన్ని మనం నిర్మాణం చేశాం కాబట్టి ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలో మనం ఎక్కువ తక్కువ అని కాకుండా ఇందాక పెద్దలు చెప్పినట్టుగా వారిని ఎందుకు వ్యతిరేకించారో మనకైతే తెలియదు. కానీ వాళ్ళు ఆ బాధలు పడుతున్న దానిలో వాళ్ళకి కావాల్సింది ఏంటి, మనం ఏమి ఇవ్వగలం అనే దాన్ని సమన్వయం చేసుకోగలిగితే వాళ్ళు కూడా మనతో కలిసి ప్రయాణం చేయడానికి, మనం కూడా వాళ్ళకి సహకరించడానికి అంతా కలిస్తే ఇది చాలా చిన్నదే. కానీ ఈ కలిసే క్రమంలోనే వారు ఎక్కువ అని మనమే విభేదిస్తున్నామేమో, వీళ్ళు తక్కువ అని మనమే చూస్తున్నామేమో. దయచేసి ఆ ఒక్కటి మీరు కన్సిడర్ చేసి మనకన్నా ఎక్కువ ఎవరు కాదు, మనకన్నా తక్కువ ఎవరు కాదు, ఉన్న నూట యాభై కులాలు అందరూ కూడా బతుకుతున్న బతుకులో నేను ఒకవేళ ఐదు వందల రూపాయలు షర్ట్ వేసుకున్నానేమో, ఇంకొక ఆయన ఐదు వందల రూపాయలు షర్ట్ వేసుకున్నాడేమో తప్ప మనమందరం ఇందాక మీకు చెప్పినట్టుగా బీసీ కులాల్లోనే ఉన్నాం. ఈ సమాజానికి ఈ నాగరికత నేర్పిన కులాల్లో నుంచే వచ్చాం కాబట్టి మనం ఎవరు కూడా మనకన్నా ఎక్కువ అనే భావన తీసేయండి. మనం అందరం నూట యాభై కులాలు సమానమే, మనకన్నా తక్కువ ఎవరు కాదు. వారి ఆలోచనలు వారి భావాలను కూడా తీసుకోండి. వారికి కావాల్సిన ఆ డిఎన్టీ ఇందాక ఏదో ఉందో వాళ్ళని ఇంతకు ముందు వాళ్ళు ఎందుకు వ్యతిరేకించారో నాకైతే పూర్తిగా తెలియదు, దాని గురించి తెలుసుకుంటాను. వాళ్ళకి కావాల్సింది ఏంటి, మనం ఇవ్వగలిగింది ఏంటి, వాళ్ళు కూడా మనతో కలిసి ప్రయాణం చేస్తే ఈ బేసిక్ ఈ బీసీ వేదిక ద్వారా మీరే ముందు నడిపిస్తే మాలాంటి వాళ్ళని కూడా తప్పకుండా మీతో కలిసి నడవడానికి ఎప్పుడు ముందుంటామన్నా హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి ఇబ్బంది లేదన్నా మీతో కలిసి ప్రయాణం చేయడంలో మేము ఉంటాం. Thank you అన్న ఈ అవకాశం ఇచ్చినందుకు.